Q nine న్యూస్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత భారత్ సంకల్ప యాత్ర రెండు వేల నలభై ఏడు కార్యక్రమం ఈరోజు సిరికొండ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ప్రజలందరికీ సంబంధించిన పదిహేను పథకాల గురించి సంబంధిత అధికారులు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో nodal officer Rajasekhar, M P D O Lakshmiprasad, గ్రామ sarpanch N M Rajareddy, panchayat secretary Shivakumar, health department, agriculture, I K P department Sadanand, I C D S, Indian gas agency, గ్రామ అభివృద్ధి కమిటీ, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అసహించుకుంటారేమో అని అనుకుంటూ ఉంటారు చాలామంది. అలా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు టీబీ వచ్చినట్లుగా అనిపిస్తే చాలామందికి వారం నుంచి రెండు వారాల పాటు కంటిన్యూగా దగ్గు ఉంటుంది, జ్వరం వస్తూ ఉంటుంది, రాత్రిపూట చెమటలు వస్తూ ఉంటాయి, ఆకలి అనిపించదు, దాహం అనిపించదు, బక్కగా అయిపోతూ ఉంటారు. ఫీలింగ్ వచ్చేసి.
నా పేరు మనోజ్ఞ, ఫర్టిలైజర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన పిఎం ప్రణామ్ స్కీమ్ గురించి చెప్పడానికి. ఈ పిఎం ప్రణామ్ స్కీమ్ ఏమిటంటే, ఇది మాతృభూమి యొక్క పునరుద్ధరణ మరియు పోషణ మెరుగుదల కోసం చేసే పిఎం కార్యక్రమం. ఇదేంటిదంటే, మీరు వ్యవసాయంలో ఎక్కువ రసాయనాలు, పురుగు మందులు వాడుతున్నారు కదా, దానివల్ల ఏమవుతుందంటే మీ భూమి సారవంతం మొత్తం కోల్పోతుంది. మీరు రసాయనాలు, పురుగు మందులు ఆపేసి బయోసేంద్రియ ఎరువులు, పంట మార్పిడి, మైక్రో ఇరిగేషన్ వంటివి వేసుకుంటే మీకు మంచి దిగుబడి వస్తుంది. మళ్ళీ మీరు రసాయనాలు వాడటం వల్ల ఏమవుతుందంటే క్యాన్సర్ వంటి వ్యాధులు, ఊపిరితిత్తుల వంటి వ్యాధులు వస్తున్నాయి. ఇవన్నీ ఆపేసి ఈ మీరు ఆ, సే- సేంద్రియ ఎరువులు వాడుకుంటే మంచి దిగుబడి వస్తుందని. ఇంకోటి ఏంటిదంటే, ఈ డ్రోన్ డ్రోన్ టెక్నాలజీ వచ్చింది. ఈ డ్రోన్ ఏంటిదంటే మీరు ఇదంటే అది సేంద్రియ యూరియాతో పోల్చుకుంటే తక్కువ మోతాదులో మొక్కలకి ఎక్కువ పోషకాలను అందిస్తుంది. అది ఫైవ్.
ఇక్కడ విచ్చేసిన అధికారులకు మరి గ్రామస్తులందరికీ మరి పేపర్ పాత్రికేయులకు అందరికీ నా యొక్క నమస్కారం అండి. అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ అండి. ఇది భీమ్గల్ ప్రాజెక్ట్లో ఉంటుంది. సిరికొండ మండలంలో అంగన్వాడీ సెంటర్లు డెబ్బై ఒకటి ఉన్నాయి. అందులో మినీ ముప్పై రెండు ఉండే. నిన్ననే మినీ నుంచి మెయిన్ చేయటం జరిగింది. ముఖ్యంగా పోషణ అభియాన్ అనేది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మార్చి ఎనిమిదో తారీఖు మన ప్రధానమంత్రి గారు రాజస్థాన్ రాష్ట్రంలో జుమ్ జుమ్ అనే గ్రామంలో ప్రారంభించటం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి అంగన్వాడీ కేంద్రంల ద్వారా గర్భవతులకు మేము సేవలు అందిస్తాం. ఇందులో వెయ్యి రోజులు అనగా గర్భిణి నెల తప్పినప్పటి నుంచి ఆమె కాన్పై వరకు రెండు వందల డెబ్బై రోజులు ఉంటాయి. అందులో మొదటిగా నెల తప్పిన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి పేరు నమోదు చేసుకొని మా అంగన్వాడీ.
తర్వాత కూడా తెలంగాణలోని పేదలు స్వచ్ఛమైన నీటి కోసం పరితపిస్తున్నారు. మా సంకల్పం ప్రతి ఇంటికి మంచినీరు. నేడు నాలుగు లక్షలకు పైగా గృహాలకు జల్ జీ ఈరోజు తెలంగాణలోని గ్రామీణ భూమి యొక్క డ్రోన్ సర్వే ఆస్తి యజమానులకు వారి యాజమాన్యాన్ని ఇస్తోంది. పొలాలలో ప్రణామ్ యోజన మరియు నానో ఎరువుల ఉపయోగం పంట దిగుబడిని పెంచుతున్నాయి. కష్టపడి పనిచేసే విశ్వకర్మ తోబుట్టువులు విశ్వకర్మ యోజనతో తమ హస్త కళలను మెరుగుపరుచుకుంటున్నారు. ఇది ఆనందించాల్సిన విషయం. తెలంగాణలో సికిల్ సెల్ నిర్మూలన కార్యక్రమం నేడు గిరిజన ఆరోగ్యాన్ని కాపాడుతోంది మరియు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ వలన వారి పిల్లల ఈ రోజు తెలంగాణలో సర్వతోముఖాభివృద్ధి యొక్క సంకల్ప
संकल्प ही ज्योति, संकल्प ही साहस, संकल्प ही सेना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
ప్రతిభావంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దూరదర్శనిక నాయకత్వంలో వెనుక
के रास्ते पर चलना चाहता है, सबका प्रयास से विकसित होना चाहता है।
స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయ అన్నదాతల యొక్క పురోగతి ఈ రోజు తెలంగాణలో సమ్మాన్ నిధి ముప్పై ఎనిమిది లక్షల మందికి మద్దతుగా అటల్ పెన్షన్ యోజన నిలిచింది. ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లకు పైగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ హెల్త్ ఖాతాదారులు మరియు ఐదు వేలకు పైగా
ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన పథకం గురించి చెప్పడానికి, ఎవరికైతే రేషన్ కార్డులు ఉండి రేషన్ కార్డులో గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఉండాలి, రేషన్ కార్డులో ఉన్న ఏ ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉండదు. ఇప్పటి వరకు తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన సిరికొండలో చాలా వచ్చినాయి, ఎనభై తొంభై ఉన్నాయి కనెక్షన్స్. దాంట్లో వాళ్ళందరూ ఈ కేవైసీ చేయించుకోవాలండి. ఆఫీస్కి వచ్చి వేలిముద్ర పెట్టినా సరే, ఇప్పటి వరకు చేయించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడైనా నేను చేస్తాను. ఈ కేవైసీ చేసుకుంటేనే వచ్చే ఫైనాన్షియల్ వచ్చే సంవత్సరం నుంచి, ఇప్పుడు ఏప్రిల్ నుంచి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ ఉజ్వల్ యోజన పథకం కింద నాలుగు సిలిండర్లు ఫ్రీ ఇస్తుందండి. అవి మాత్రం అప్లై అవుతాయి ఎవరైతే వేలిముద్ర ఈ కేవైసీ చేయించుకుంటారో, మిగతా వాళ్ళకి రావు. ఇప్పటి వరకు మన సిరికొండలో ఓన్లీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే ఈ కేవైసీ అయింది. మిగతా ఎవరైతే ఇరవై ముప్పై మంది ఉన్నారో మీరు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, నాది ఈ కేవైసీ అయిందా లేదా. లేకపోతే వచ్చే సిలిండర్లు మాత్రం రావు. ఎవరైనా అప్లై చేసుకుంటానంటే నేను ఇక్కడ చేసుకుంటాను, అండ్ ఈ కేవైసీ కూడా చేయించుకుంటానంటే ఇక్కడే చేస్తాను.
ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ని గ్రాస్ రూట్ లెవెల్లో, విలేజ్ మారుమూల లెవెల్లో ప్రతి ఒక్క వ్యక్తికి తెలియజేయాలన్న ఉద్దేశం మీద కండక్ట్ చేస్తున్నాం అనమాట. Not only bank sector, health and remaining education department and food department అందరూ కలిసేసి ఉన్న గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని పేద ప్రజలకి ఎలా చేరువేయాలనేదే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. Next coming to banking sector. ఇంతకుముందు మనకి అకౌంట్ ఉండడం అనేది చాలా అరుదుగా ఉండేది. రెండు వేల పద్నాలుగు తర్వాత జీరో ఖాతాలు అనేవి ఓపెన్ అయినాయి అనమాట. ఇంతకుముందు బ్యాంక్కి వెళ్ళాలంటే ఓన్లీ డబ్బున్న వారు మాత్రమే వెళ్ళేవారు. ఒక ఖాతా ఓపెన్ చేయాలంటే వెయ్యి రూపాయలు అలా ఉండేది.
ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి జీరో ఖాతా రావడం, జన్ధన్ అకౌంట్స్ అనమాట. ఆ జీరో ఖాతా ఒక ఫీచర్స్ ఏంటంటే మీకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు జీరో ఖాతా తీసుకోవచ్చు అనమాట. ఆ ఖాతా యొక్క బెనిఫిట్ ఏంటంటే మీకు ఒక ఓడీ ఫెసిలిటీ ఐదు వేలు వస్తుంది స్టార్టింగ్లో, తర్వాత దాన్ని పదివేలకు కుదిరించారు. దానికి మీకు ఒక రూపే కార్డు వస్తుంది, ఇన్సూరెన్స్ రెండు లక్షలు కవర్ అవుతుంది అనమాట. అది కాకుండా ప్లస్ మళ్ళీ మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను టైంలో మనకి మూడు ఇన్సూరెన్స్ స్కీమ్లు ఓపెన్ అయినాయి. అవి మొత్తం మన బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అండ్ అటల్ పెన్షన్ యోజన. ఈ మూడు స్కీమ్లు ఏంటంటే ఇప్పుడు అటల్ పెన్షన్ ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి పెన్షన్ ఉంటుంది. రోజువారీ కూలీ వారికి వాళ్ళకి పెన్షన్ అనేది ఉండదు. అందు గురించి అటల్ పెన్షన్ బీమా యోజన అనేది స్టార్ట్ చేశారన్నమాట. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వ్యక్తులు ఈ అటల్ పెన్షన్ బీమాలో జాయిన్ అవ్వచ్చు. వారికి అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ వస్తుందన్నమాట. రెండు ఇన్సూరెన్స్ స్కీమ్లు ఉన్నాయి, జీవన్ జ్యోతి అండ్ సురక్ష బీమా యోజన. ఇవి రెండు ఏంటంటే అకస్మాత్ ఎవరైనా అకాల మరణం చెందినా వారి కుటుంబానికి రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అది కాకుండా ఇంకా మహిళలకి ఉపయోగపడే విధంగా సుకన్య సమృద్ధి యోజన అనే ఒక స్కీమ్ ఉందన్నమాట. పది సంవత్సరాల లోపు ఉన్న వయసులో ఉన్న ఆడపిల్లలకి ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సంవత్సరానికి లక్ష యాభై వరకు కట్టుకోవచ్చు అనమాట. మినిమం రెండు వందల యాభై రూపాయలు డిపాజిట్ చేసుకొని వీరికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు కట్టుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అదొకటి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మీరు అందరూ అంటా ఉంటారు మోడీ పైసలు మోడీ పైసలు పడ్డాయని, పిఎం కిసాన్ అనమాట. ఈ ఇవి మీకు అకౌంట్లో పైసలు పడాలన్నా సరే ఇవి పైసలు పడాలన్నా సరే మీకు బ్యాంక్ ఖాతా ఉండాలన్నమాట. నేను ముగిస్తున్నాను. రైట్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.